ఒకప్పుడు చిన్న అడవిలో నక్క, కుందేలు, మేక మంచి స్నేహితులు. నక్క, కుందేలు, మేక స్వభావాలు భిన్నంగా ఉండేవి. కుందేలు చురుకుగా చాలా తెలివిగా ఉండేది. మేక నమ్మకమైనది, కానీ కొంచెం భయపడే స్వభావం. నక్క మాత్రం ఊహించదగినట్లే దుర్మార్గుడిగా లోపల కుతంత్రాలతో ఉండేది. ఒకరోజు అవి మూడు సరదాగా మాటలు చెప్పుకుంటూ ప్రయాణం చేస్తున్నాయి. అలా వెళ్తూ ఉండగా నక్కకి ఒక మామిడి చెట్టు కనిపించింది. ఆ మామిడికాయలను ఎలాగైనా తినాలని నక్క ఆలోచిస్తుంది. అప్పుడు కుందేలు, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని అడిగింది నక్కని. ఈ చెట్టుకున్న మామిడికాయలను కోసుకొని ఎలాగైనా తినాలని ఉంది. ఇప్పుడు ఈ మామిడికాయలను ఎలా కొయ్యాలా అని ఆలోచిస్తున్నాను అని అంది నక్క. అప్పుడు కుందేలు, ఇందులో ఆలోచించడానికి ఏమి ఉంది? చెట్టును పట్టుకొని ఊపితే మామిడికాయలు రాల్తాయి, అప్పుడు మనం తినవచ్చు అంది కుందేలు. మరి ఈ చెట్టును ఎవరు ఊపుతారు అని అడిగింది నక్క. ఇంకెవరు ఉన్నారు? మేక ఉంది కదా, మనకి మేక సహాయం చేస్తుంది అంది కుందేలు. అనుకున్నట్లే మేక చెట్టును ఊపుతుంది. అలా మామిడికాయలు కింద పడ్డాయి. నక్క వెంటనే ఎగబడి ఆ కాయలను మొత్తాన్ని తినేసింది. అలా తింటున్న నక్కని చూసి మేకకు కుందేలుకు బాగా కోపం వచ్చింది. రాలిన మామిడి పళ్లను మొత్తం నువ్వే తినేస్తే మేమేమి తినాలి అని అడిగింది కుందేలు కోపంగా. నీ సలహాతో మేకతో ఆ పళ్లను రాలిపించుకుంది నేనే, అందుకే నేనే తింటున్నాను. దేనికైనా తెలివి అవసరం అంది నక్క. నక్క అలా అనేసరికి కుందేలుకి మేకకి బాగా కోపం వచ్చింది. నక్క మీద కోపంతో కుందేలు మేక మిగతా పండ్లను రాల్పుకొని నక్కకు పెట్టకుండా అవి రెండు మాత్రమే తినేశాయి. అవి రెండు తింటుంటే నక్క బిక్కమొహం వేసుకొని చూస్తుంది. ఈ కథ నీతి: కుతంత్రం చేసేవారు మొదట గెలిచినట్లు కనిపించవచ్చు, కానీ చివరికి న్యాయమే గెలుస్తుంది. ఒక చిన్న అడవిలో పిల్లి, నక్క మంచి స్నేహితులు. అవి ప్రతిరోజు కలిసి ఆడుకుంటూ ఆహారం వెతుక్కుంటూ కాలం గడిపేవి. పిల్లి చాలా చురుకుగా ఉండేది. చిన్న విషయాల్లో కూడా తెలివిగా స్పందించేది.
నక్క తెలివైనదే కానీ మూర్ఖత్వంతో తన ఆలోచనలు చేస్తూ ఉండేది.
మాటలతో గొప్పలు చెప్పుకునే రకం. ఒకరోజు పిల్లి నక్కను ఇలా అడిగింది. నక్క, నువ్వు ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ఎలా తప్పించుకుంటావు అని అడిగింది పిల్లి. పిల్లి మాటలకు నక్క నవ్వుతూ ఇలా సమాధానం ఇచ్చింది. నక్క గొప్పలు చెప్పుకుంటూ, నాకు 100 మార్గాలు ఉన్నాయి, నేను చాలా సులువుగా ఆ ప్రమాదం నుంచి తప్పించుకుంటాను అని అంది. అప్పుడు నక్క పిల్లిని ఇలా అడిగింది. మరి నువ్వు ఎలా తప్పించుకుంటావు అని అడిగింది నక్క. నాకు ప్రమాదం వచ్చినప్పుడు నాకు ఒకే ఒక్క మార్గం తెలుసు, అది చెట్టెక్కి కూర్చుంటా అంది పిల్లి.
నక్క పకపక నవ్వి, ఏంటి నీకు ఈ ఒక్క మార్గమే తెలుసా అని అంది. అలా అవి రెండూ మాట్లాడుకుంటూ ఉండగా ఒక పక్క నుంచి కుక్కలు నక్కను చూసి పరుగు పరుగున వస్తున్నాయి. పరుగు పరుగున వస్తున్న కుక్కలను చూసిన పిల్లి చెట్టెక్కేసింది. దాంతో ఏమీ చేయలేక నక్క అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆ కుక్కలు దగ్గరకు రావడంతో నక్క పరుగు తీసింది. కుక్కలను చూసిన పిల్లి భయంతో ఆ చెట్టు మీదే అలా కూర్చుండిపోయింది. కుక్కలు వెళ్లిపోయిన తర్వాత పిల్లి నిదానంగా కిందకి దిగింది. ఆ తర్వాత నక్కను ఎంత వెతికినా నక్క కనిపించలేదు. నక్క కనిపించకపోవడంతో ఆ పిల్లి చాలా బాధపడింది. ఈ కథ నీతి: వేగంగా ఆలోచించి అమలు చేయగలిగిన మార్గం ఒకటైనా చాలు. ప్రయోజనం లేని ఆలోచనలు ఎన్ని చేసినా అనవసరమే. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.